తులుగా ఉండాలి. ఇంతకీ ఏమిటి మూలోపదేశాలు ఏంటి, ప్రైమరీ థింగ్స్ ఏంటి అనేది ఇక్కడ ఇచ్చారు లిస్టు. పరిశుద్ధాత్మ దేవుడు ప్రాథమిక అంశాలు. ఇక్కడ బిడ్డలు ఈ దినమే ఏబిసిడీలు నేర్చుకున్నారు. ఈ దినమే ఆ తర్వాత ఆ, ఏయ్ సరిగ్గా పలుకో, ఆ దిద్దించుతారు, అక్షరాలు దిద్దిస్తారు. ఆ స్థాయిలో ఉన్నారు. ఇవి కూడా మూలోపదేశాలు కూడా మూలము, ప్రధానము, పునాది, ఆత్మ సంబంధమైన కట్టడానికి పునాది ఇది. కాబట్టి మనం సంపూర్ణతలోనికి, దేవునిలోకి, ఆయన నివాస స్థలముగా కట్టబడి ఇల్లుగా ఉండుట కొరకు మనము ఎదుగుతూ ఉండాలి, అభివృద్ధి చెందుతూ ఉండాలి. దానికి మూలమైనవి, ప్రధానమే ఇవి. ఇవి కలిగి ఉండాలి. తర్వాతే ఆయనలో కట్టబడతాం, ఎదుగుతూ ఉంటాం. కొంతమంది అలాగా ఆయా స్థాయిల్లో ఎదుగుతున్నారు, దేవుని నివాస స్థలం కష్టపడుతున్నారు. మరికొందరు నోరావలిస్తారు, యేసు ప్రభువా, ఎన్ని సంవత్సరాల నుంచి మందిరానికి వస్తున్నా కానీ బహుశా కొంతమంది అలా ఉన్నారేమో. కానీ వీరు మాత్రం మిగిలిన వారితో ఏకీభవించారు. ఈ ప్రియబిడ్డలు మాత్రం ఆయన నా రక్షకుడు, ఎందుచేత నువ్వు బాప్తీసం తీసుకుంటున్నావు అనేదాన్ని చక్కని సమాధానాలు దేవుని దాసునికి ఇచ్చారు. అమ్మా నాన్న బలవంతం కాదు, దేవుని దాసుని యొక్క బలవంతం కాదు, అటు దేశక్తి కూడా కాదు. ఒక బిడ్డ అంట తల్లిదండ్రుల దగ్గర మారం చేసింది, మారం చేయించింది. మారం చేయటం అంటే మాట్లాడు నువ్వే, సీనియర్ ఇంటర్ అయిపోయిన అమ్మాయి, అర్థం కాదా మారం చేయటం అంటే చెప్పు. గొడవ చేసింది, పేచీ పెట్టుకుంది, బట్టల కొరకు, ముక్కు పుడక కొరకు, చెవులి కొరకు కాదు, మెడలో గొలుసు కొరకు కాదు, యేసు నా రక్షకుడు, నేను ఆయన గురించి సాక్ష్యం చెప్పాలని, నాకు తెలియదు ఆయన్ని అడగండి అన్నదే. ఆ పిల్లని మా దగ్గర పంపించారు. నిశ్చయత కలిగి ఉంది. ఎక్కడికో అందరితో పాటు బంధువులతో వెళ్ళింది. అరే పట్టుమని కొన్ని సంవత్సరాలు ఇంకా మనం చూస్తాం, లౌకికంగా వయసును చూస్తాం.
ఆ లోకంలో ఉన్న తన యొక్క బంధువుల దగ్గర ఎలా అందంట, ఆయన నా రక్షకుడు, మీ వలె నేను తినలేను తాగలేను అంది. ఎంత వెలే, మీ వలె నేను తినలేను, మీరు తినేది నేను తిన్ను, మీరు తాగేది నేను. అరే, అది దైవికమైన గ్రహింపు. అమ్మా నాన్న చెబితే కాదు, తను సంపూర్ణ నిశ్చయత ఉంది, రక్షణ నిశ్చయత ఉంది. మరి కొంతమందికి ఉందో లేదో నాకు తెలియదు, కానీ వయస్సు చాలా ఉండొచ్చేమో, కానీ మీకు మన గ్రహింపు ఎలా ఉంది యేసు ప్రభు గురించి? సరే, అలాగా నిశ్చయత కలిగిన వారు దినముందు తన మాత్రమే కాదు, మరికొందరు మిగిలిన వారు కూడా ఆ మాటలు వారి నుండి నేను ఏమీ వినలేదు, కానీ మెట్టుకు అందరూ కూడా అదే భావంతో ఉన్నారు, అదే భావంతో ఉన్నారు. ఇప్పుడు ఆ మూలోపదేశాలు మాని క్రీస్తులో సాగిపోవటానికి ఈ అనుభవాలు మొదటిగా వీరు కలిగి ఉన్నారు. అదేంటంటే మొదటి వచనము లేక రెండవ వచనములో రెండు కలిసి ఉన్నాయి కదా. దేవుని అందలి విశ్వాసము, the first and foremost primary thing in the life of believer. దేవుని పిల్లలకు ఉండవలసిన మొట్టమొదటి లక్షణము దేవుని అందలి విశ్వాసం. యాకోబు రాసిన పత్రికలో టపటప 2 నిమిషాల్లోనే అన్న బట్టలు వేసుకొస్తే వరకు త్వరగా రావాలి అన్నగారు మీరు. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 23వ వచనం.
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను.
చాలు. అబ్రహాము దేవుణ్ణి విశ్వాసం, అతడు అన్యుడు, విగ్రహారాధకుడు, బ్రతుకు విగ్రహాల ద్వారా వ్యాపారం చేసుకునేవాడు, విగ్రహాలు ద్వారా విగ్రహాలనే వ్యాపారం అతనిది. అట్లాంటి అన్యుడికి ఒక రోజున సువార్త వినబడింది. నువ్వు ఎలా విన్నావో, ఎలా దేవుని దగ్గరకు వచ్చారో మీరు నాకు తెలియదు, కానీ ఆయన మాత్రం ఎలాంటి బైబిల్లో చాలామంది ఉన్నాయి, కోకలుగా చెప్పుకోవచ్చు దృష్టాంతాలు. విన్నాడు, సువార్త విన్నాడు, విశ్వసించాడు. వినుడి ద్వారా విశ్వాసం విన్నాడు, విశ్వాసం వచ్చింది. He is the only God. ఆయనే యేసు ప్రభుని నోటితో ఎస్ దేవుడు మృతుల నుండి ఆయనను లేపనని విశ్వసించి నోటితో తర్వాత ఏం జరిగింది? రక్షణ కలిగింది. అంతే. అబ్రహాం గారు విషయంలో, మన పితరుడైన అబ్రహాం విషయంలో ఇదే జరిగింది. నీతిగా చేర్చబడ్డాడంట ఆయన, నీతిమంతుడు అయిపోయినాడు. అంతేకాదు, పరిశుద్ధ గ్రంథంలో దేవుని వద్దకు వచ్చిన వారికి ఒక్కొక్కరికి ఒక పేరు పెడతాడు ఆయన. ఆయన ఏదో ఇష్టపడి పేర్లు, దేవుని దాసుని యొక్క ప్రేరణ బట్టి కొంతమందికి పేరు పెట్టొచ్చేమో, వాళ్ళ యొక్క ఇచ్చను బట్టి కూడా కొన్నిసార్లు పెడతారు, వారి యొక్క ఇచ్చను బట్టి కూడా పెడతారు. కానీ వింటున్నారా ఏంటి మనుషులు ఇటు ఇటు వెతుక్కుంటున్నారు, చాలామంది అటు ఇటు చూస్తున్నారు, నువ్వు నువ్వు అటు ఇటు. కానీ దేవుడు ఇంకొక పేరు పెడతాడు. అబ్రహాముకి దేవుడు ఒక పేరు పెట్టాడు. నీ మాట వినపడలేదు, ఎలా అంటున్నావేంటి అని నువ్వేది చెప్పబోతున్నావు, సరిగ్గా గట్టిగా చెప్పు. ఎవరు చెప్పారు? చేయొద్దండి. ఇక్కడేనా? లేదు, ఇక్కడ బ్రదర్స్లో కూడా ఎవరో చెప్పారు నాకు. ఓకే, అందరూ సొంతం ఇది. జోలా కూడా చెప్పింది. అబ్రహాం ఎవరండి? ఎమ్మెల్యే నా స్నేహితుడు అని చెప్పలేను, మా ఇంటి పక్కనే ఇల్లు. ఎక్కడ ఇల్లు అని అడుగుతారు కొంతమంది. ఎమ్మెల్యే గారి ఇంటి పక్కన అంటాడు. మరి ఎంత గ్రేటు, గొప్ప. ఆయన ఎవరో నాకు తెలియదు, నేనెవరో ఆయనకు తెలియదు, నాకు ఆయన తెలుసు. కానీ వాళ్ళ రిలేషన్ మాత్రం సో గ్రేట్ అబ్రహాంకి దేవుడు. అలాగుంటారు మీరు. అలాగున ఇది మొదటిది, విశ్వాసము కావాలి. విశ్వాసం ఆయన ఎక్కడ తీసుకెళ్ళిందో, ఎంత ఉన్నతుడిగా చేసిందో అని చూస్తాం అబ్రహాం యొక్క జీవితంలో. విశ్వాసము, లైఫ్ అంతా విశ్వాసం మీద కట్టబడాలి మనకి. ఇది మొదటిది. రెండు, విశ్వాసము మనల్ని మారు మనసులో తీసుకొస్తుంది. విశ్వసించకుండా ఎవరు మారు మనసు పొందరు. క్రీస్తు యేసు పాపుల కొరకు ఈ లోకమునికి వచ్చిన వాక్యము అది విన్నాం మనం. ఆయన నా కొరకే వచ్చాడు, నా నిమిత్తమే చనిపోనంతగా, శిలువ మరణం పొందినంతగా తను తాను తగ్గించుకున్నారు అనే విశ్వాసం. నో, ఇక నువ్వు జీవించేది నేను కాదు, నన్ను ఎంతో ప్రేమించి పరమును విడిచి భూమికి వచ్చి మానవనంతగా తను తాను తగ్గించుకొని శిలువ మరణం పొంది పాతి పెట్టబడి తిరిగి లేచిన పునరుద్ధానుడు యేసుక్రీస్తు కొరకే నేను. అది గ్రహింపు, అది మారు మనసు ఫలం. అది మారు మనసు వస్తుంది, బ్రతుకు సరి చేసుకుంటాం.
ఇన్ని గంటలు నేను మందిరంలో కూర్చోలేని అనరు, ఎన్ని గంటలైనా కూర్చుంటాం. ఎజ్రా శాస్త్రి వాక్యం చెప్తుంటే ఓరున వర్షం వస్తుందంట. ఉందా ఎజ్రా శాస్త్రి? ఎజ్రా గ్రంథంలో ఉందా? ఇప్పుడు గనక మనం గనక కొంచెం టైం ఇచ్చుతుంటే ఇలా అంటాం, ఇది చేస్తా అలా టైం చేస్తా అది చూసుకుంటాం, కరెంట్ ఉన్నా కానీ. అక్కడ ఓరున వర్షం వస్తుందట. రాత్రంతా వాక్యం చెబుతూనే ఉన్నాడు. వాళ్ళు ఏం చేస్తున్నారు? వాక్యము వింటూనే ఉన్నారు. ఆసక్తి పెరిగింది, ఆకలి పెరిగింది. శరీర సంబంధమైన ఆకలి కాదు, ఆత్మ సంబంధమైన ఆకలి పెరుగుతుంది. ప్రభు పిల్లలకి మారు మనసు పొందిన వారికి ఉండే రెండవ లక్షణం. మొదటిది విశ్వాసం, రెండు మారు మనసు. మారు మనసు పొందిన వారి యొక్క జీవిత అంతర్భాగం ఏంటంటే నిర్జీవ క్రియలు విడిచిపెడతారు. గతంలో గత మన జీవితాన్ని బట్టి కొందరు మనల్ని అసహించుకుంటారు. అయితే ఇప్పుడు క్రీస్తునందు అరే అతనైనా ఇతడు, ఆమెనా, ఆమె కాదా ఈమె, ఆమె కాదా ఈమె, ఎంతమంది స్త్రీలేరు బైబిల్లో? ఇప్పుడు నిర్జీవ క్రియలు విడిచిపెట్టిన అనుభవం కావాలి. అంటే గత జీవితాన్ని ప్రక్కన పెట్టిన అనుభవం, ఇది నిర్జీవ క్రియలు విడిచిపెట్టాడు. ఇప్పుడు హస్తనిక్షేపణ అలాంటి అనుభవంలోకి నువ్వు రావాలని చేతులుంచి ప్రార్థన చేస్తున్నావు. మొదటిది విశ్వాసంలో స్థిరుడిగా ఉండాలి, రెండోది మారు మనసు కలిగి ఉండాలి. అనగా నిర్జీవ క్రియలు విడిచి. మారు మనసు అంటే ఏంటి? అమ్మా ఏంటి ఇంత లేటుకు వచ్చావు, ఈ ముఖం ఎంత అయిపోద్ది ఒకసారిగానే, లేకపోతే ఎంత అయిపోద్ది, అనేకమైన పనులు ఉంటాయి మాకు, ఇప్పుడు వచ్చావేంటి నువ్వు? ప్రార్థనలో కూర్చోకుండా పారిపోయిన వాళ్ళు ఉన్నారు మందిరంలో కొంతమంది గతంలో. ఇప్పుడు వచ్చావేంటి అంటే ఎప్పుడు రావాలయ్యా అంటే తిరుగు ప్రశ్న. మరి ఏమనుకున్నారు? చావలేదు ఇంకా, పాతి పెట్టబడలేదు, చాలా రోజులు అయిపోయింది, చాలా కాలం అయింది యేసు ప్రభు నమ్ముకుని, చావలేదు, పాతి పెట్టబడలేదు అన్నగారు చెప్పారు కదా వర్తమానం. కాబట్టి ఇక్కడ నా బోధ వద్దు. ఇప్పుడు మూడవది, ఇక్కడ నిర్జీవ క్రియలు విడిచిపెట్టు. మూడవది మృతుల పునరుద్ధానం. మృతుల పునరుద్ధానం. ఇట్టి వారు మృతులు తిరిగి లేచినప్పుడు పాలు పొందుతారు, దాంట్లో పాలు పొందే వ్యక్తులుగా ఉంటారు.
రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం 5వ వచనం.
కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల నుండి ఎలాగు లేపబడెనో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనం బాప్తిసం వలన మరణంలో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి. మరియు ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యం గలవారమైన ఎడల ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యం గలవారమై ఉందుము.
మరణములో బాప్తిసం ద్వారా మరణములో పాలు పొందుతాము. తిరిగి రెండవది ఏంటి? పునరుద్ధానంలో కూడా వెలుపలికి తీసుకురావబడటం ద్వారా మనం పునరుద్ధానంలో కూడా ఒకనాడు మృతుల పునరుద్ధానంలో పాలుభాగస్తులుగా ఉంటాం మనం. అది బాప్తిసం జ్ఞాపకం చేస్తుంది. ఈ యొక్క బాప్తిసం రెండంతల అనుభవం మనకి జ్ఞాపకం చేస్తుంది అనమాట అండి. అంతే ఇది కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం, కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 15వ అధ్యాయం 51, 52.
సహోదరులారా, నేను చెప్పినది ఏమనగా, రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొననేరవు, క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు. ఇదిగో మీకు ఒక మర్మం తెలుపుచున్నాను. మనమందరం నిద్రించుము గాని నిమిషంలో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు.
ఇది రెండవ అర్థం. మూడవ అర్థము, ఒకటి విశ్వాసము, రెండు మారు మనసు, మూడవది మృతులలో పునరుద్ధానము. శరీరరీతిగా ఈ లోకాన్ని మనం విడిచిపెట్టవచ్చు ఒక దినమున. తిరిగి మనము ప్రభు వచ్చినప్పుడు లేపబడతాము అనే సత్యం 51, 52 వచనంలో. ఒక రెప్పపాటున కడబోర మోగగానే మనమందరం మార్పు పొందుదుము. బోర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు. మనము మార్పు పొందుదుము. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. కాబట్టి ప్రియుల, ఇట్టి నిరీక్షణ కలిగిన జీవితం కలిగి ఉంటాం. మూడవదిగా చివరిగా నిత్యమైన తీర్పు. చూసారా ఇక్కడ ఉందా లేదా? నిత్యమైన ఇవి మూలపాఠాలు. ఒక దినాన కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం ప్రకారం, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక అనుకుంటా, రెండో పత్రిక,
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున
ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైన సరే చెడ్డవైన సరే
అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట
నిత్యమైన తీర్పు ఉంది.
అందుకే పాట పాడతాం మనం, నీ సాక్ష్యము ఏది, బలి అర్పణ ఏది, నీ సాక్ష్యము ఏది, బలి అర్పణ. ఈ పాట దేవుడు నిత్యమైన తీర్పు దినాన న్యాయపీఠం మీద కూర్చున్నప్పుడు మనం చేతులు కట్టుకుని ఈ పాట ఒకసారి వినిపిస్తారు. ఆయన దగ్గర రికార్డులు ఉంటాయి, స్టీరియో ఉంటుంది, ఆన్ చేస్తారు. అప్పుడు రాజమణి, సుగుణశ్రీ, అలాగే మిగిలిన వాళ్ళు, అశ్విత, సంజన, వాళ్ళ సాక్ష్యాలు ఇక్కడ చెప్పడం కాదు, అక్కడ చెప్పాలి. ఆయన దగ్గర నిలబడతామా? నిత్యమైన తీర్పు దినం ఒకటి ఉంది. జాగ్రత్త సుమా, ఓ సహోదరుడా, ఓ పాట వినిపించే అంటాడు. ఆ పాట ఎప్పుడు పాడలేదు మందిరంలో నేను. ఇంట్లో పాడకపోయినా ఇంట్లో పాడిన పాట మీ ఆవిడ దగ్గర, మీ పిల్లల దగ్గర పాడుంటా కదా. పాటల పుస్తకం లేదు, ఎప్పుడు మందిరాన్ని పాటల పుస్తకం పెట్టుకెళ్ళాలి. బరువు కదా, స్టైల్గా వెళ్ళాలంటే చెమట పట్టుకోకుండా వెళ్ళాలి, చెమట పడుతుంది మళ్ళీ బరువు ఉంటుంది. బైబిల్ తేవటమే కష్టం. పాటల పుస్తకాన్ని చిన్నదా, 900 పాటలు ఉంటాయి. పాట పాడినా ఎవరికి వినబడదు. కాబట్టి సాక్ష్యం, తీర్పు దినాన న్యాయపీఠం ఉందా, అవన్నీ లెక్క పెడతారు. ఎంతగా మంచి పాట సింగరవో నువ్వు, అక్కడ నిరూపించుకోవాలి మనం. ఇవి ఈ మూలోపదేశాలు మానేసి ఇది కాదు, ఇవి మనం దేవునిలో సంపూర్ణవుటకు చిన్న ప్రార్థన చేస్తాం. తర్వాత అన్నగారు ఆరాధన వర్తమానం ఇస్తారు. అది అయిన తర్వాత, ఆరాధన వర్తమానం అయిన తర్వాత ఒక ఇద్దరు సహోదరి సిస్టర్స్ ఇద్దరు, అది హస్తనిక్షేపణ ఒకటి ఉంది. తర్వాత హస్తనిక్షేపణ అయిన తర్వాత అన్నగారు వర్తమానిస్తారు, ఆరాధన చేస్తాం. అవునా? చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, నమ్మకమైన మా ప్రభువా, నీ వందనాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 1-2 వచనాల్లో క్రీస్తునందలి మూలోపదేశములు మాని సంపూర్ణవుటకు సాగిపోదము అనే లేఖనం ప్రకారము విశ్వాసము, మారు మనసు, ప్రభా తీర్పు దినము, దేవ మారు మనసు తగిన ఫలాలు మేము కలిగి ఉండాలని, అట్టి వాటిని ప్రాథమికంగా మేము కలిగి ఉంటూ నీలో సంపూర్ణవుట సాగిపోవాలని మాకు జ్ఞాపకం చేసిన విషయాలన్నీ బట్టి వందనాలు. ఘనత మహిమ ప్రభావాన్ని నీకు ఆరోపించుకుంటూ హస్తనిక్షేపణ కొరకు మేము వెళుతున్నాం, సహాయం చేయమని యేసునామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. మోహన్, గిడియోన్ అండ్ ఇర్మియా.